ఒంగోలులో ఈ నెల 27 తేదీన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైయస్ షర్మిల రెడ్డి ఒంగోలు విచ్చేస్తున్నారని, జిల్లా కార్యవర్గ సమావేశంలో పాల్గొంటారని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి తెలిపారు.
స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర SSL department working president Uddandi Mallikarjun, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దేవిరెడ్డి ఆదినారాయణ రెడ్డి, పిసిసి సభ్యులు రసూల్, మండల పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు తెలంగాణపూడి బుజ్జి, జిల్లా నాయకులు ఉంగరాల శ్రీనివాసరావు, సుదర్శన్ రవి, పఠాన్ కరీముల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి షర్మిల గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. జయప్రదం చేద్దాం 27వ తారీఖున ఒంగోలులో జరిగేటువంటి కార్యక్రమాన్ని, జయప్రదం చేద్దాం ఒంగోలులో జరిగేటువంటి షర్మిల గారి నాయకత్వాన్ని, ఒంగోలులో జరిగేటువంటి షర్మిల గారి సమావేశాన్ని. ముందుగా విలేకరులందరికీ కూడా నమస్కారం. రేపు అనగా 27వ తారీఖు శనివారం ఉదయం 10:30 గంటలకి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, మన ప్రియతమ నాయకుడు, కొన్ని కోట్ల మంది హృదయాల్లో హక్కును చేర్చుకున్నటువంటి మహనీయుడు. మరి కాంగ్రెస్ పాలన అంటే రాజశేఖర రెడ్డి పాలనే, రాజశేఖర రెడ్డి పాలన అంటేనే కాంగ్రెస్ పాలన అని చెప్పేసి చూపించినటువంటి మహానుభావుడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు 27వ తారీఖున ఒంగోలు నగరానికి విచ్చేస్తూ ఉన్నారు. మరి ఆ రోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జరిగే కార్యవర్గ సమావేశంలో ఆమె పాల్గొంటారు ముఖ్య అతిథిగా. మరి ఈ కార్యక్రమానికి మళ్ళీ ముఖ్య అతిథులుగా సిడబ్ల్యూసి సభ్యులు కొప్పుల రాజు గారు, సిడబ్ల్యూసి సభ్యులు డాక్టర్ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారు, సిడబ్ల్యూసి సభ్యులు మాజీ రాష్ట్ర అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు, అలాగే సిడబ్ల్యూసి సభ్యులు మరికొంతమంది దీంట్లో పాల్గొంటున్నారు. అలాగే ఏఐసిసి కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి సిడి మేయప్పన్ గారు, మరి ఏఐసిసి కార్యదర్శి, తమిళనాడు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ సిరివెల్ల ప్రసాద్ గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలి గారు, అలాగే జేడి శీలం గారు, మాజీ కేంద్ర మంత్రి వర్యులు జేడి శీలం గారు, వీళ్ళందరూ కూడా రాష్ట్ర జాతీయ నాయకులందరూ కూడా మరి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వేదిక వచ్చేసి మన వ్యవసాయ మార్కెట్ కమిటీ గుంటూరు రోడ్లో ఉన్నటువంటి విష్ణుప్రియ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కనుక కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొని ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా వేలాదిగా కార్యకర్తలందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. తరలి రావాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. అలాగే ఒంగోలులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, మరి ప్రజలు అందరూ కూడా, మేధావులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని షర్మిలారెడ్డి గారిని ఆశీర్వదిస్తారని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం మనస్ఫూర్తిగా. అలాగే రేపు 27వ తారీఖున ఉదయం 10:30 గంటలకి మౌర్య హోటల్ దగ్గర నుంచి ఒక గొప్ప ర్యాలీ ప్రారంభమయ్యి అట్నుంచి అద్దంకి బస్టాండు, అద్దంకి బస్టాండ్ మీద నుంచి గుంటూరు రోడ్డు, గుంటూరు రోడ్డు నుంచి వ్యవసాయ మార్కెట్ కమిటీ మీదుగా ఫంక్షన్ హాల్ వరకు కూడా మరి ర్యాలీ జరుగుతుంది. కనుక ఈ ర్యాలీలో కూడా కార్యకర్తలు అందరూ కూడా నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ అభిమానులందరికీ, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అభిమానులకి, ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులు జోడించి విన్నవించుకుంటాం.
ఈ నెల 27వ తారీఖు అనగా శనివారం రోజు నూతనంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర బాధ్యతలు చేపట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, రాజకీయ వారసురాలైన షర్మిలా రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ప్రకాశం జిల్లాకి విచ్చేస్తున్నారు. మన ప్రకాశం జిల్లా అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు శనివారం రోజు ఉదయం 10:30 గంటలకి మౌర్య హోటల్ దగ్గర నుంచి ర్యాలీ ప్రారంభమై, బైక్ ర్యాలీ, కారు ర్యాలీ ప్రారంభమై విష్ణుప్రియ ఫంక్షన్ హాల్లో మీటింగ్ జరుగుతుంది. కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ అభిమానులు అందరూ కూడా తరలి వచ్చి షర్మిల గారికి కృతజ్ఞతలు చెప్పాల్సిందని, విషెస్ చేయాల్సిందని చెప్పని కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ విన్నవించుకుంటున్నాం.